Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు పెద్దమ్మ తల్లికి పెట్టాం కదా, అదే రోజు మేలిమిద్ద కూడా చేసాం అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆ వ్లాగ్ అనమాట ఇది. అంటే మేకల్ని కోసిన తర్వాత మేము చేసిన వంటలు అండ్ అలాగే ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి కదా, అంటే పూజలు ఇలా ఫంక్షన్స్, అవి చిన్న చిన్న పూజలు ఉంటాయి కదా, అవన్నీ కలిపి ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే కనుక మా ఇళ్ళల్లో ఇదే మా ఇళ్ళల్లోనే కాదు, లేకపోతే ఇంకెవరింట్లో అయినా ఇలానే చేస్తారో నాకు తెలీదు. బట్ కాకపోతే మా ఇంట్లో ఏంటంటే కనుక ఇలా కొత్త ఇంట్లో చేరాలి అనుకున్నప్పుడు అమ్మ అంటే అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు ఉంటారు కదా, ఏమంటారు పుట్టింటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఇలా ఆడపిల్లకు ఒడిబియ్యం పోసిన తర్వాతే వాళ్ళ ఇంట్లో అదేమంటారు వంటలు చేసి ఇలా ఎరుపు చేయాలి అంటారంట. మేకను కోసి రక్తం మచ్చర్లు గోడలకి కొడతారు కదా, ఆ విధంగా చేయాలంట. సో అందుకనేసి ఇక్కడ అక్కడ ఒడిబియ్యం పెడుతుంది కదా ఆవిడ మా అత్త అనమాట. అంటే మా అమ్మకి అన్నకి వైఫ్ అనమాట మా అత్త ఆవిడ. ఇక్కడ మా పిన్ని, మా అత్త వచ్చేసి ఇక్కడ మా అమ్మకు ఒడిబియ్యం పోస్తుంది. ఒడిబియ్యం పోసిన తర్వాత మేకను కోసి ఆ ఎరుపు అచ్చర్లు మొత్తం గోడలకి కొట్టాలంట. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మా ఇండ్లల్లో మా ఇంట్లోనే ఫస్ట్ టైం మా ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మ్యాక్సిమం మేము ఏదైనా చేసామంటే కంపల్సరీ గొడవలు అవుతాయి. బట్ ఫస్ట్ టైం ఏ చిన్న గొడవ లేకుండా ఎవ్వరూ బాధపడకుండా ఒక మా ఇంట్లో ఫంక్షన్ జరిగింది అంటే నేను పుట్టి ఇంతదానైన తర్వాత ఇదే ఫస్ట్ టైం. లేదంటే ఎక్కడి నుంచి ఏం గొడవలు వస్తాయో కూడా తెలియకుండా గొడవలు పడతారు మా వాళ్ళు అనమాట. అలా ఉంటుంది. నాకైతే కనుక మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ పెడుతున్నారంటే కనుక నా గుండె హన్ వందలో కొట్టుకుంటూ ఉంటుంది, ఇంకా అంత భయం అన్నమాట నాకు. ఎందుకంటారేమో కంపల్సరీ గొడవలు పడతారండి మా వాళ్ళు. అది దేనివల్లనో నాకు అర్థం కాదు. బట్ ఫస్ట్ టైం ఏ గొడవ లేకుండా ఏ టెన్షన్ లేకుండా మనశ్శాంతిగా మా ఇంట్లో ఒక ఫంక్షన్ చాలా బాగా జరిగింది. వంటల దగ్గర నుంచి పైన మిద్దె పైన ఒక పూజ చేశారనమాట. ఆ పూజ కూడా నేను ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేయించాను. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈయన మా మేనమామ, ఆయన మధ్య మధ్యలో ఎక్కడైనా కనిపిస్తాడు చూడండి. అంటే మా అమ్మకి వాళ్ళ అన్న అనమాట. మేకల్ని కోసేవాళ్ళు మేకల్ని కోస్తున్నారు, కూరగాయలు కోసేవాళ్ళం కూరగాయలు కోస్తున్నాం. నిజంగా చాలా సందడిగా జరిగిందండి.
వీడెవడో వచ్చాడు లడ్డుగాడు.
అసలు నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఇంట్లో ఇంత మంచిగా ఒక ఫంక్షన్ జరుగుతుంది అని. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగా జరిగింది కూడా. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్లు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. ఇదిగో ఈయనే మా మామయ్య, మా అమ్మ వాళ్ళ సొంత అన్న.
ఓకే, ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకని దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి.
దారం కట్టి మెడకట్ట వేయినప్పుడు ఉన్నా దారం కట్టి మెడకట్ట వేయి బతుకు కదా.
ఏమన్నా అనుకుంటున్నా? ఏమన్నా భద్రంగా నువ్వు బలం వచ్చింది అనుకుంటున్నా? ఏమన్నా ఉంచుతా నీకు అట్నే.
లేదా లక్ష్మి టెంకాయ ఉంటే మరి కొట్టమ్మా, కొత్త పై కదా కొత్తిండ్లు.
కొట్టుకుంటే నీకు మంచిదమ్మా.
కొట్టు కొట్టు ఉందా?
చాలే చాలే.
ఇప్పటికే మాకు జనాలు ఇస్తలేదు. తాగి తాగి
ఎంత బ్లర్ వస్తుంది. అదే అదే తాగు.
పట్టుకో, తీసుకో, తాగు. వాడిని వదిలిపెట్టు, వాడు పని చేసుకుని కూర్చుందిరా.
మొత్తం ఆంధ్ర మొత్తం కూడా చెప్తా. మన ఆంధ్ర మొత్తం
యా ఊరు నీది?
జనా మొత్తం ఆ మనిషి వరకే ఆ మనిషి వరకే తీసి అంతవరకే ముందు పోయి అంతవరకే తీసి అంతవరకే తీసి పోయి ఆంధ్ర మొత్తం కొట్టు.
నా ఫోన్లో కెమెరా క్లారిటీ లేకుండా పోయింది, దీనికి బ్లర్ వచ్చింది, ఏమైందో అర్థం కాకుండా ఉంది నాకు. ఎప్పుడు తీయాలి ఇంకా నేను అందరికి సరిపోయింది. సొగొడుతున్నారు ఒక్కొక్కరు, కారం ఎక్కువ అయింది కూరలో అని పట్టినారు కారానికి. నరసింహ కారం ఒకటి నానా? నరసింహ మంట రివ్యూ చెప్పినానా? మంట అంతా సప్పకుందా?
ఉండు.
ఏ భయమా దగ్గర వదులుతున్నావు, కొట్టుకో గట్టిగా. అట్టా. ఆ.
అంటే అట్టే వచ్చింది.
టెంకాయ కొట్టురా చాలా. నిన్న కొట్టాలంట. ఓ అటు జరుగుట.
పిల్లల పక్క
ముక్కుని కొట్టు, ముక్కుకుండా కొడతారా టెంకాయని?
నువ్వు ఆ కొడుకు కొడతాడు బావు నీ యొక్క.
కోసేసి వాడు పెట్టేసి ఏం చేస్తాం?
కొట్టి అంటే పెట్టమని.
మధ్యలో కానీ
కడకారు కొట్టి అంటే
టెంకాయ అంటే కొట్టుకున్నా కొట్టినాడా?
చెప్పులు ఇవాళ కొట్టలే.
ఆహా, ఇది ఇది
ఒకరు తండ్రిలే.
ఒకటి చెప్పి ఈ మంచికి ఒకటి కొట్టాలి.
వదిలే అవసరం లేదు.
అక్క కొట్టింది, అక్క కొట్టింది.
బా పక్కకు రా.
కొట్టేసి కొట్టేసి అన్న పెట్టు. కొట్టు, ఏం కాదు కొట్టు.
బా బా ఉండు బావా.
బొట్టు పెట్టుకున్నాను ముందు మర్చిపోయినా. చిన్నగా పెట్టు, కొట్టుకో గడి కొట్టు. అట్టా.
అది ఏటు.
నీళ్ళు పోసి దండం పెట్టి మళ్ళీ మేము పెట్టుకుంటాం వచ్చి.
ముక్కనా బాగా. మా నక్షత్ర
దండం పెడదాం. నువ్వు దండం పెట్టుకున్నావే?
ఉండుమా ఉండుమా, ఒక రెండు నిమిషాలు.
నువ్వు గడకారు నువ్వు ముట్ట ముందు, గడకారు నువ్వు ముట్ట ముందు.
దండం పెట్టుకో.
ఆ, అదే.
దండం పెట్టుకో, దండం పెట్టుకో. స్వామి.
గడకారు నువ్వు ముట్టు.
నన్ను స్కూల్లో తగ్గి స్వామి అను. పాప రాలేక. నువ్వు ముక్కో, నువ్వు ముక్కో కానీ మళ్ళీ నిలబడేదానికి మనం ముక్కునేదానికి
గడకార ముట్టే అయిపోయాక అందరూ ముట్టే.
I mean తీసుకో.
అందరికీ
పెట్టుకోరు.
అందరు పంచు కింద పోకూడదు, అందరు పంచు.
డబల్ గారి.
ఏ పిల్లల పెట్టి తొలగ బర్ర కిందకి.
డబల్ ఇటు అందరికి.
ఏ పిల్లలకు పెట్టి తొలగ కిందకి.
గట్టి కట్టుకురా, గట్టి కట్టుకు, మళ్ళీ చేతితో కట్టలేవు.
అద్దు ఈయన్ని అంట.
ఇక్కడనే అయిపోవాలా, కిందికి వద్దుంటే.
పైకి రమ్మను కానీ కింద పోకూడదు.
పిల్లంపు పిల్లంపు అదే ఏమో
చేతో ముద్ద వేసి పెట్టు బావా. ముద్ద వేసి పెడితేనే ఎంతో బాగుండేది.
ఇంకోసారి
చుట్టాలంటే పిలుచుకొని పోయినా.
ముద్ద వేసి పెట్టు.
కలుప కలుపుతానా కలుపుతానావా? ఒక గంట తీసి పక్కన పెట్టుకా.
వస్తున్నారు.
సర్తా పట్టుమా పట్టునా ఉన్నా నా పెడతా ఉండు, కొంచెంసేపు ఉండు. పట్టుమా బ్యాచ్ వచ్చింది మామ నీకు. చూస్తున్నా కూడా రెండు రోజులు దాకా.
అందరికి పెట్టానా?
బాగా పట్టుకోమా.
పిల్ల ఎట్ట పోయిందో పోయింది.
మేము కిందకు పోయిందిలే అలిగి రాతా.
ముద్ద వేసి పెట్టంటే ముద్ద వేయకుండా ఉన్నాడు.
అయిపోయింది. వంద వంద చిల్లర కావాలనా? నేను ఇస్తారా?
పట్టునే. ఇంకోసారి పట్టు, ఇది అయిపోవాలంట, కిందికి పోకూడదంట.
పాప వస్తుంది నా తల్లి.
తాగుతూనే మెల్ల కడకార అందుకనే ముట్టాలి.
ఉండేది అలా ఈయనే పోయారా, వచ్చేటోళ్ళు పెట్టు, కింద పోకూడదు.